Hi, welcome to my channel. So ఇందాకలే లచ్చక్క టీవీ వాళ్ళు ఒక వీడియో అప్లోడ్ చేసిర్రు. ఇందాకలే ట్వంటీ సెవెన్ మినిట్స్ ఏమవుతుంది అంతే వీడియో. యూట్యూబ్ నుంచి మాకు ఎంత డబ్బులు వచ్చిందని పెట్టారు. పరుస్తున్నారు ఒక బల్ల మీద. అవి మీరు ఏమైనా లాక్స్ చేసి లేకపోతే వంటలు చేసి సంపాదించినా కాదు, మొత్తం ఏడ్చి ఏడ్చి సంపాదించిన డబ్బులు. ఏదో ఒక వీడియో, ఏదో ఒక కంటెంట్, డబ్బుల కోసం ఇలాంటి వీడియోస్ చేశారు కాబట్టి అన్ని డబ్బులు వచ్చేసాయి మీకు. అండ్ ఇంకోటి అర్థం కావట్లేదు, మీ అన్నయ్యని ఏంటి వీడియోలో చూపించట్లేదు? మళ్ళీ ఏమైనా కొత్తగా ప్లాన్ చేస్తున్నారా? చేస్తున్నాలే. పిల్లలు ఇస్తే చక్కగా ఇస్తారు కదా లెక్క పెట్టి మీకు. అవును, లాస్ట్లో ఎప్పుడు లెక్క చెప్తారే మాకు పది లక్షలు వచ్చినాయి, ఇరవై వచ్చినాయి అని. మరి ఈసారి చెప్పలేదేంటి? ఇల్లు అమ్మ బాగానే దేవుడు మీకు డబ్బులు పంపించాడా? అసలు దేవుడు మీ దేవుడు సంగతి పక్కన పెట్టేయండి. మీరు ఇల్లు అమ్ముతానని కాదు, జస్ట్ టైటిల్ పెట్టిర్రు అంతే, తమ్లైన్ మీరు, అంతేగాని ఇల్లు అమ్ముతారు. ఇల్లు అమ్మే వాళ్ళైతే ఇల్లులు ఎందుకు సగానికి కూలగట్టి రెనోవేషన్ చేపించుకుంటారు మీరు అన్ని డబ్బులు పెట్టి? అంటే మీరు కావాలని తమ్లైన్ టైటిల్స్ అలా పెడుతుర్రు అంతే, అంతేగాని దాంట్లో వేరే ఏం లేదు మ్యాటర్ ఆడ. ఏదైనా నిజాయితీగా వంటలు కానీ న్యాచురల్. నిన్న మేము సంతోషంగా వీడియో పెట్టారు, ఏం పెట్టారు? ఆ ఎత్తుకొని టైటిల్స్ ఏం సంతోషమా అనుకున్నా. నార్మల్గా ఓ లాగ్ తీసి పెట్టిర్రు, ఏదో ఒక నాలుగు రూపాయలు వస్తాయి కదా, ఒక ఇరవై ఒక ముప్పై వేలు యూస్ అయినా వస్తాయి కదా అనేటి నార్మల్ సంతోషంగా ఉందని పెట్టారు. నేను అనుకున్న ఆ టైటిల్ మళ్ళీ ప్రెగ్నెంట్ ఏమో ఏమో అందుకని మళ్ళీ ఎత్తుకుని పెట్టుకున్నాడు ఏమో ఈ కృష్ణ గారు అనుకున్నా, కిట్టి గారు అనుకున్నాను. బా, ఒక అక్క వీళ్ళ మీద వీడియో చేస్తుంటే నాకు నాకు మా అంటే తిట్టాలంటే తిడదాం మాది కాదు, అక్క అంటుంటే భలే అనిపించింది తెలుసా. ఆ వీడియో వాళ్ళ ఆ అక్కది నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను తంది. మొత్తం వీళ్ళ వీడియోసే పెడుతుంది. నిజంగా వీళ్ళు చేసే ఇలాంటి ఫ్రాడ్ వీడియోస్కి మా మా లాంటి వాళ్ళు వస్తూ ఉంటారు కొంతమంది. మీకేం పని, వాళ్ళ వీడియోలు వాళ్ళ ఇష్టం అంటే ఇలాంటి వీడియోస్ మీరు ఎంకరేజ్ చేశారనుకోండి, ఇంకొక నలుగురు పుట్టుకొస్తారు ఒకళ్ళ మించి ఒకళ్ళు. ఒక ఆమె ఉంది. సో నెక్స్ట్ వీడియోలో నేను తన గురించి మాట్లాడతాను. తన ఒక వీడియోలో పెట్టి చెప్పింది ఏంటంటే, ఏడ్చి ఏడ్చి ఇలాంటి చెత్త మామూలు ఏడ్చి ఇలాంటి గలీ వీడియోస్ చేయడం, నిజం లేనిది అబద్ధంగా చెప్పే వీడియోస్ చేస్తే అలాంటి వాళ్ళని సపోర్ట్ చేస్తారు మీరు. అలాంటి వాళ్ళని న్యాచురల్గా ఉన్న వాళ్ళని ఏమి సపోర్ట్ చేయరు. ఒక అంకిత గారైనా ఇంకా చాలామంది ఇలాంటి వాళ్ళు, వాళ్ళంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి మనం. కానీ లచ్చకటి వాళ్ళలాగా వీళ్ళని ఇంకొకసారి ఎంకరేజ్ చేస్తే మళ్ళీ ఇప్పుడు ఈసారి దేని మీద ఎవరి మీద ఫ్రాంక్ చేస్తారో ఇక. సో లత అనుకుంటున్నాను నెక్స్ట్ ఆమె అనుకుంటాను ఇక. ఈ మధ్యకాలం మేము లేవు కదా తన మీద వీడియోస్, తనే కావచ్చు. సో కాబట్టి మీరు ఏమి సంపాదించారంటే కష్టపడి ఏం సంపాదించారన్నట్లు ఏడ్చి మీ ఆయన్ని కిడ్నాప్ చేసి ఆయన చంపి ఆయన్ని ఆడ దొరికిండని చెప్పి ఆయన మీద సంపాదించిన డబ్బులు ప్రతి ఒక్క రూపాయి అది. అంతేలేగాని మీ సొంత డబ్బులతో సొంతంగా ఏం సంపాదించి మంచి వీడియో తీసి సంపాదించలేదు మీరు, అది గుర్తుపెట్టుకోండి, ఓకేనా? సో ఇది నాకు నచ్చలేదు అసలు. మేము యూట్యూబ్ నుంచి వచ్చిన డబ్బులు దేవుడు అమ్మ బాగు ఇల్లు అని పంపించారంటే ఈ మంత్ డబ్బులు పడ్డాయి ట్వంటీ టూ అంటే ట్వంటీ టూ పడతాయి.
కాబట్టి ట్వంటీ టూ పడ్డాయి డబ్బులు అంతే. మీరు ఇల్లు అమ్మబాకంటే డబ్బులు వచ్చే టయానికి మీరు ఆ టైటిల్ పెట్టిర్రా అంతే కావచ్చులేండి. సో మీరు ఇంకొకసారి పనికి మాలిన వీడియోస్ మానేసి చక్కగా వంటల వీడియోస్, డైలీ రొటీన్ వ్లాగ్స్ అలా చేసుకోండి. అప్పుడు శుభ్రంగా మీ మీద ట్రోల్ చేయడం అలాంటి. ఇంకా బిగ్ బాస్ సీజన్ ఇక ఇంకా స్టార్ట్ అవుతుంది అనుకుంటా. అంతకుముందు పెట్టి నేను వెళ్తాను బిగ్ బాస్కి సపోర్ట్ చేయండి అంటే ఇలాంటి ఫ్రా ఇలాంటి గలీజ్ కంటెంట్ చేసే వాళ్ళని ఎవరిని బిగ్ బాస్కి వెళ్ళమని సపోర్ట్ చేయాలి. అసలు మీరు ఎందుకు అడుక్కోవాలి? వాళ్ళంతగా మీకు దేవుడు దయ వల్ల లక్కీగా రావాలి మీరు ఇందాక అన్నట్టే. అంతేలే కానీ మేము పోతాం మేము పోతాం అందరూ పుట్టుకొస్తున్నారు ఇంద్రబాబు, మేము పోతాం మేము పోతాం బిగ్ బాస్ హౌస్కి అని. ఏమో ఇది చిల్లర పని అయిపోయింది. నేనైతే హార్ట్ఫుల్గా ఒకళ్ళకి సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అది నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను ఎవరు అనేది. సో వాళ్ళని వాళ్ళు వెళ్తామని లేదు, బట్ నేను నా సొంతంగా సో ప్రయత్నిద్దాం అని అనుకుంటున్నాను. సో నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. ఇది వాళ్ళ టైం వచ్చాడు. మీకు నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ మన ఛానల్లో. అండ్ మంచి వీడియో రౌడీ పొడి వీడియో అయితే పెట్టాను, అది కూడా ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి.